అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఇక్కడ వాక్యం ద్వారా పౌలు గారు చెప్తున్నారు ఏమంటే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ పౌలు గారు నన్ను బలపరుస్తూ ఉన్న క్రీస్తు ద్వారా మాత్రమే నేను అన్నింటినీ చేయగలను అని చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ పౌలు గారు నేర్చుకున్న దాన్నే ప్రతి విశ్వాసి కూడా నేర్చుకోవాలి, నేర్చుకోగలడు కూడా. తనకేమీ చేత కాదు అని చెప్పేసి ఎప్పుడు పొరపాటును కూడా అనుకోకూడదు. నాకేం చేత కాదు, నా వల్ల కాదు, నాకంత తెలివి లేదు, నేనేం చేయలేను, నేను ఎందుకు పనికిరాను, ఇలా నెగిటివ్గా ఆలోచన చేయకూడదు. పౌలు గారు ఇక్కడ అదే చెప్తున్నాడు అనమాట. ఎందుకు అలాగా అనుకోకూడదంటే, నన్ను బలపరిచేవాడు, నన్ను బలపరిచేవారు ఎవరు అంటే యేసయ్య అని చెప్తున్నాడు అనమాట. యేసుక్రీస్తు ద్వారా అంటే దేవుని ద్వారా పౌలు ఆయన చెప్తున్నాడు, తన శక్తి సామర్థ్యాలపై వాటిపైన కాకుండా, లేకపోతే ఆయన క్రమశిక్షణ పైన ఆయన నమ్మకం పెట్టుకోలేదు, ఆయన పైన ఆయన నమ్మకం పెట్టుకోలేదు. నన్ను బలపరిచి నా యేసయ్య ఉన్నాడు కదా అని చెప్పి యేసయ్య మీద నమ్మకం పెట్టుకున్నాడు అన్నమాట. కాబట్టి జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా, ఏ పని చేయవలసి వచ్చినా కూడా, ఎంత కష్టమైనా తాను విజయం సాధించగలనని అతనికి అనిపిస్తుంది అనమాట. ఎవరికి? పౌలు గారికి. అంటే ఇప్పుడు పౌలు గారు ఏం చెప్తున్నారు అంటే, మొత్తానికి నన్ను బలపరిచేది నా యేసయ్య కాబట్టి ఆయన యందు నేను ఏమైనా చేయగలను, ఆయన నాకు తోడుగా ఉంటే నేను ఏమైనా చేయగలను. Praise the lord. దేవుని వాక్యం కూడా మనకు మార్కు సువార్తలో ఏం చెప్తుంది? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్తుంది కదా. కాబట్టి పౌలు గారు కూడా ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, నన్ను బలపరిచే నా యేసయ్య ఉన్నాడు కాబట్టి ఆయన యందు ఉంటే నేను ఏదైనా చేయగలను. ఎందుకంటే నాకు ఒకవేళ అన్నీ అసాధ్యమే కావచ్చు, కానీ నా యేసయ్యకి అలా కాదు కదా, ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి ఆయన నాతో పాటు ఉంటే నేను ఏదైనా చేయగలుగుతాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఎవరిపైన ఆనుకుంటున్నావు, ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు, ఎవరిని నీ ఆశ్రయంగా చేసుకున్నావు? ప్రతి పనిలో కూడా ప్రతి పనిలో కూడా ఎవరిపైన నువ్వు ఆనుకుంటున్నావు, నాకు సహాయం చేయమని ఎవరిని అడుగుతున్నావు? ఒకసారి నువ్వు ఆలోచించుకో. నువ్వు యేసయ్యని కానీ అన్నిట్లో ఆధారం చేసుకున్నట్లయితే, ఆయన పైన ఆనుకున్నట్లయితే, ఆయన్ని నీ ఆశ్రయంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నీ ప్రతి పనిలో కూడా నువ్వు సక్సెస్ చూస్తావు. ఖచ్చితంగా నువ్వు ఏదైనా చేయగలుగుతావు. Praise the lord. ఆయన నిన్ను బలపరిచేవాడు, నీకు సహాయం చేసేవాడు. ఏదైనా సరే నీ నీ వల్ల కానిది ఆయన నీ ద్వారా చేయగలిగినవాడు, చేయిస్తాడు ఖచ్చితంగా. Praise the lord. కాబట్టి యేసయ్య మీద అనుకో, అప్పుడు నువ్వు అనుకున్నది ఏదైనా సరే ఖచ్చితంగా నువ్వు చేయగలుగుతావు, సాధించగలుగుతావు. చాలామంది చాలాసార్లు అనుకుంటుంటారు ఏమంటే, ఏందో ఎంత ట్రై చేసినా కూడా నేను దీన్ని సాధించలేకపోతున్నా, చేయలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు, ఎందుకు ఓడిపోతున్నాను, ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నాను, ఎందుకు వెనకబడిపోతున్నాను, నా వల్ల కావట్లేదు, అసలు ఏం జరుగుతోంది అని చాలామంది ఆలోచన చేస్తుంటారు. కానీ ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నా అంటే, నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరిచే నా యేసయ్య, నాకు సహాయం చేసే నా యేసయ్య, ఏదైనా సరే సాధించగలిగేలా నాకు శక్తినిచ్చే నా యేసయ్య నాకు తోడుగా ఉంటే నేను ఏదైనా చేయగలను అని చెప్తున్నాడు అనమాట. నువ్వు ఎప్పుడైతే యేసయ్యపై ఆధారపడతావో ఎప్పుడైతే యేసయ్య పైన ఆనుకుంటావో, ఎప్పుడైతే ఆయన్ని ఆశ్రయిస్తావో అప్పుడు నువ్వేదైనా చేయగలుగుతావు. కాబట్టి నీ సొంత ప్రయత్నాలు పక్కన పెట్టేసి నిన్ను బలపరిచి, నిన్ను ధైర్యపరిచి, నిన్ను నడిపించి నీకు సహాయం చేయగలిగే యేసయ్య వైపు చూడు. అప్పుడు నువ్వేదైనా సాధించగలుగుతావు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో ఆలోచించండి, రండి తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్య ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తమును చేయగలనని పౌలు గారు చెప్తున్నారు. నిజమే ప్రభా, మమ్మల్ని బలపరిచేది మీరు, మమ్మల్ని ధైర్యపరిచేది మీరు, శక్తిహీనులుగా మేముంటే మాకు శక్తినిచ్చేది మీరు, బలాభివృద్ధి కలిగించేది మీరు, మా జీవితంలో సమస్తమును చేసేది మీరు యేసయ్య. కాబట్టి తండ్రి, మేము మీ పైన ఆనుకుంటే, మీ పైన ఆధారపడితే, మిమ్మల్ని ఆశ్రయిస్తే ఏదైనా చేయగలుగుతాం. లేకపోతే ప్రభా, మా సొంత శక్తి కానీ బలము కానీ వాటిని చూసుకొని, తెలివి జ్ఞానమును చూసుకొని మేమేదో ప్రయత్నం చేస్తే ఏదీ చేయలేం, ఏమీ సాధించలేం తండ్రి. కాబట్టి తండ్రి, ఇన్ని రోజులు కూడా చాలా రకాల ప్రయత్నాలు చేసి ఓడిపోయాం, ఏమీ సాధించలేకపోయాం, సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టేశాం తండ్రి. ఇకపైన అలా చేయము తండ్రి. మీ పైన ఆనుకుంటున్నాం, మీ పైన ఆధారపడుతున్నాం, మిమ్మల్ని ఆశ్రయంగా చేసుకుంటున్నాం. మాకు సహాయం చేయండి అయ్యా, దయ చూపెట్టండి అయ్యా, మా ఆశ్రయం మీరే తండ్రి, మాకు సహాయం చేయండి అయ్యా అని ప్రభా, ఎంతమంది ఉదయకాల సమయంలో మీ పైన ఆధారపడుతున్నారో వారందరి జీవితాల్లో కూడా మీరు కార్యం చేయమని, వారి ప్రతి ప్రయత్నాన్ని సక్సెస్ అయ్యేలా సహాయం చేయమని, కృపనందించమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.